హాయ్ అండి, నమస్తే. మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ దొండకాయ పచ్చడి. దొండకాయతో ఊరగాయ పచ్చడి ఎలా చేయాలో మీకు నేను సింపుల్గా ఈ వీడియోలో చూపిస్తాను. అందరూ తప్పకుండా ట్రై చేయండి. సీజన్తో పని లేకుండా మనం ఎప్పటికప్పుడు ఈ పచ్చడిని చిటికలో పట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా రెండు నెలల పాటు నిలువ ఉంటుంది. కమ్మని దొండకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక కేజీ దొండకాయలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఒక క్లాత్ మీద వేసుకొని ఇలా ఈ విధంగా తుడుచుకుంటూ మనం ముక్కలు అనేది కట్ చేసుకోవాలి. తడి లేకుండా శుభ్రంగా తుడుచుకొని కాయలను ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా తుడుచుకొని ఆరబెట్టుకున్న కాయల్ని ఇలా దొండకాయను ఒక బద్ద చేసి దాన్ని రెండు భాగాలుగా చేసి కోయి కోసుకోవాలి. ఇలా పొడవాటి ముక్కలుగా కోసుకోవాలి. చూసారు కదా, దొండకాయని నాలుగు నాలుగు ముక్కలుగా కోసుకోవాలి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలని ఇలా పొట్టు తీసేసి ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని కచ్చాపచ్చాగా పేస్ట్లా చేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా కాదండి, కొంచెం ముద్దలా చేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఒకే కప్పుతో అన్ని కొలతలు కొలుసుకోవాలి. ఒక కప్పు సాల్ట్ వేసుకొని రెండు స్పూన్లు పసుపు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. మనం మిక్సీ పెట్టుకొని పేస్ట్ పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లిపాయలు. ఈ వెల్లుల్లిపాయలు ముద్ద వేసుకొని తర్వాత ఆవపిండి మెంతిపిండి కూడా ఒక కప్పు వేసుకోవాలి. రెండు ఆవపిండి మెంతిపిండి రెండు కలిపేసి ఒక కప్పు వేసుకోవాలి. కారం కూడా మనం ఒక కప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేలాగా చేత్తో కలుపుకోవాలి. గరిటెతో కలుపుకోవచ్చు కానీ అది కొంచెం కలపడం కష్టం. ఇలా చేత్తో కలుపుకుంటే మొత్తం బాగా కలుస్తుంది, ఫ్రీగా కూడా కలుస్తుంది అన్నమాట. తర్వాత వేరుశనగ నూనె ఒక హాఫ్ కేజీ వేసుకొని కలుపుకోవాలి. అర కేజీ వేరుశనగ నూనె వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ వేరుశనగ నూనె వేసుకోవటం వలన పచ్చడి అనేది రుచిగా ఉంటుంది, ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి కూడా బాగుంటుందన్నమాట. అందుకని పచ్చళ్ళకి మనం ఎప్పుడు వేరుశనగ నూనె మాత్రమే వాడాలి.
ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనం నిమ్మరసం తీసుకోవాలి. ఒక అర డజను నిమ్మకాయలు, ఆరు ఆరు నిమ్మకాయలుని ఇలా రసం తీసుకోవాలి. రసం తీసేసుకొని ఇందులో పిక్కలు రాకుండా, అదే గింజలు రాకుండా ఇలా ఒక ఫిల్టర్తో మనం ఇందులోకి వేసుకోవాలన్నమాట. రసం గింజలు వేసుకోకుండా ఇలా ఫిల్టర్ పెట్టుకొని మనం రసం మాత్రమే దిగేలాగా పోసుకోవాలి. ఇలా నిమ్మరసాన్ని పోసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పచ్చడిని మనం ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఒక జారులో కానీ వేసుకోవచ్చు. చూసారా పచ్చడి ఎంత బాగుందో. ఇది మనం మూడవ రోజు టేస్ట్ చూస్తే చాలా బాగుంటుంది. ముక్క ఊరి మనం కలిపిన కారం, ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు కూడా బాగా కరిగి పచ్చడి అనేది మూడవ రోజుకి టేస్ట్ వస్తుంది. మూడు రోజులు పచ్చడి ఊరితే బాగుంటుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగా ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా సింపుల్గా మన దొండకాయ ఊరగాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.